హాయ్ అండి, నమస్తే, welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో అయితే ఒక హెల్దీ అయినటువంటి స్వీట్ రెసిపీని అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అయితే వీడియోలో చూసేద్దామండి. మామూలుగా దీపావళి పండుగ అయితే వస్తుంది కదండి, అలాంటప్పుడు ఏదైనా స్పెషల్గా చేసుకోవాలి అనుకున్నప్పుడు, హెల్దీగా చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా ఈ రెసిపీని అయితే కేవలం గోధుమ పిండితో అయితే ఇలా సింపుల్గా పది నిమిషాల్లో అయిపోయేలాగా చాలా ఈజీగా ఎలాంటి పాకం కూడా అవసరం లేకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది వీడియోలో అయితే చూసేద్దామండి. ముందుగా వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వగానే హైప్ అని వస్తుందండి. మీకు వీడియో నచ్చినట్లయితే హైప్ బటన్ కూడా ఇచ్చేసి పాయింట్స్ అయితే ఇవ్వండి. ముందుగా అయితే ఒక బౌల్ని అయితే తీసుకోవాలండి. బౌల్ తీసుకొని ఒక కప్పు దాకా గోధుమ పిండిని అయితే వేసుకోవాలి. ఇలా గోధుమ పిండి వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని చక్కగా అంతా కలిసేలాగైతే కలుపుకోవాలి. అదే కప్పుతో నీళ్లు తీసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకోవాలండి. ఇక్కడ ఒకేసారి నీళ్లు వేసుకున్నట్లయితే మనకేమీ అర్థం కాదండి, ఉండలు కట్టినట్లుగా అవుతుంది. అలాంటప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ అచ్చంగా దోశ బ్యాటరీ పిండి ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటామో అదే విధంగా అయితే కలుపుకోవాలండి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే విస్కర్ కానీ ఒక స్పూన్తో కానీ ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఇలా కలుపుతూనే ఉండాలండి. ఇలా రెండు మూడు నిమిషాలు కలిపామనుకోండి మనకు పిండిలో అయితే జిగురుదనం అనేది వస్తుందండి. చూడండి, ఇలా మనకు దోశ బ్యాటరీ ఏ విధంగా ఉంటుందో కన్సిస్టెన్సీ ఈ విధంగా అయితే ఉండాలండి. చూడండి, ఇలా చక్కగా మనం కలుపుకొని మూత పెట్టేసి ఒక పక్కన ఉంచుకోవాలండి. ఈలోగా మనమైతే బెల్లం సిరప్ని అయితే రెడీ చేసుకుందామండి. ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తురుము ఒక కప్పు దాకా తీసుకోవాలండి. అలానే ఒక కప్పు దాకా నీళ్ళనైతే వేసుకోవాలి. ఎంత క్వాంటిటీలో బెల్లం తీసుకున్నామో అంత క్వాంటిటీలో అయితే నీళ్లు వేసుకోవాలి. స్టవ్ పైన పెట్టి బెల్లం పూర్తిగా కరిగే వరకు అయితే కరిగించుకోవాలండి. ఇందులో నలకలు అలాంటివి ఏమైనా ఉన్నట్లయితే పక్కకైతే వచ్చేస్తాయండి. బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన పెట్టేసుకొని మనం జస్ట్ ఇది జిగురుగా అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. జిగురుగా అంటే ఒక రెండు మూడు ఉడుకులు వచ్చే వరకు అయితే మరిగించుకోవాలి మరిగించుకోవాలండి. ఇందులోకి రుచి రుచికి సరిపడా కొద్దిగా పావు టేబుల్ స్పూన్ దాకా ఇలాచీ పౌడర్ వేసుకోవాలి వేసుకోవాలి ఫ్లేవర్ కోసం అండి. ఇలాచీ పౌడర్ వచ్చేసి చూడండి మనకైతే చక్కగా జిగురులాగా అయితే వచ్చేసిందండి. ఎలాంటి పాకం అయితే అవసరం లేదండి. ఇలా జిగురు బాగా వచ్చిన తర్వాత మనమైతే ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈలోగా మళ్ళీ ఒక ప్యాన్ తీసుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈలోగా ఆయిల్ వేడయ్యేలోగా మనమైతే చూడండి చక్కగా ముందుగా అయితే కలిపి పక్కన ఉంచుకున్నాం కదండి. గోధుమ పిండి వచ్చేసి గరిటెతో అయితే ఇలా తీసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా డ్రాప్స్ ఆయిల్లో పడినట్లుగా అయితే వేలుతో అయితే ఈ విధంగా అన్నట్లయితే మనకు ఎక్కడా కూడా ఆయిల్లో వేసేటప్పుడు అయితే డ్రాప్స్ అయితే పడవండి. గరిటె గిన్నె కానిచ్చి తీయాలండి.
ఇప్పుడు మనం గుంటగరిటెతో ఆయిల్లో అయితే మంచిగా అయితే డ్రాప్ చేయాలండి. చూడండి, ఎక్కడా కూడా చిన్న చిన్న డ్రాప్స్ లేనట్లుగా చేతితో అన్నట్లయితే మనకి ఎక్కడ లేదా గిన్నె కానిచ్చినట్లయితే ఇక్కడ ఎక్కడా కూడా డ్రాప్స్ అయితే పడవండి, ఆయిల్ అంతా స్ప్రెడ్ కావండి. ఇలా చక్కగా మీకు ఎన్ని పడతాయో అన్ని అయితే ఆయిల్లో అయితే వేసుకోండి. రావు అని మాత్రం అనుకోద్దండి, చాలా అంటే చాలా సూపర్గా అయితే వస్తాయండి. చూడండి, ఇలా మనం ఒక గరిటెతో అయితే వాటిపైన ఆయిల్ పోసినట్లయితే అవి ఉబ్బుతూ మంచిగా అయితే పూరీలాగైతే పొంగుతాయండి. చూడండి, ఎక్కడా కూడా మందం అనేది ఉండదండి. మంట వచ్చేసి మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని అయితే మంచిగా చక్కగా కలర్ వచ్చే వరకు అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న బెల్లపు సిరప్ పాకంలోకి అయితే బెల్లపు సిరప్లోకి అయితే మొత్తం అన్నీ కూడా ఎన్ని చేసుకున్నామో అన్నీ కూడా వేసేసుకోవాలండి. ఇక్కడ ఒక కప్పు గోధుమ పిండికి వచ్చేసి ఒక కప్పు బెల్లం తురుము అయితే చక్కగా సరిపోతుందండి. ఒక కప్పు బెల్లం తురుముకు వచ్చేసి ఒక కప్పు నీళ్ళని వేసుకున్నట్లయితే మనకు పాకం అనేది ఎక్కువ తక్కువ కానట్లుగా, మనకు బెల్లపు సిరప్ అనేది ఎక్కువ తక్కువ కానట్లుగా పూరీలకైతే పర్ఫెక్ట్గా అయితే సరిపోతుందండి. ఏమాత్రం కూడా ఎక్కువ కావండి. ఒక్కసారి పూరీలను అన్నిట్లను వేసి ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టి పక్కనుంచినట్లయితే పూరీలు వచ్చేసి పాకాన్ని అయితే మంచిగా అయితే పీల్చుకుంటాయండి. చూడండి, ఎంత సాఫ్ట్గా తిన్ తినే కొద్దీ తినాలనిపిస్తాయండి. పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. మీరు తప్పకుండా ఈ దీపావళికి ఇలా కొత్త రెసిపీని అయితే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి ఈ వీడియో అయితే ఇంతేనండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ అయితే మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళైతే చూసేయండి. చాలా అంటే చాలా హెల్తీగా కేవలం గోధుమ పిండి బెల్లంతో అయితే ఇలా సింపుల్గా ఎలాంటి పాకం కూడా అవసరం లేనట్లుగా ఇలా సింపుల్గా ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినా ఇలా ఒక్కసారి ఐదు పది నిమిషాల్లో అయితే చేసి పెట్టారనుకోండి, అందరూ ఎంత ఫాస్ట్గా చేసింది ఎలా చేసింది అని అయితే ఆశ్చర్యపోతారండి. అంత సూపర్ టేస్టీగా చాలా బాగుంటాయండి. చూడండి, లోపల జ్యూసీ జ్యూసీగా ఎంత బాగున్నాయో. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.